చూడండి, ఈ తీగలు ఎలా ఉన్నాయో చూడండి. అడవి మామిడి చెట్టు అంట. మన మామూలుగా ఉండే మామిడి చెట్టు లాగానే ఉంది పూత. అడవి మామిడి ఇది. కాయలు కాసాక ఎలాగా ఉంటుందో చూద్దాము. మామూలుగా మామిడి చెట్టుకు లాగానే లీవ్స్ ఉన్నాయి. కొంచెము ఆ ఆకులు పోలి ఉన్నా కూడా ఇవి కొంచెం వేరు వేరుగా ఉన్నాయి. దగ్గర దగ్గర 50% మామిడి ఆకులాగానే ఉన్నాయి. చూడండి, దాని చెట్టు కాడ భాగం ఎలా ఉందో చూడండి. ఇది అడవి మామిడి చెట్టు, చిన్న చెట్టు, ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఎంత పూత కాసిందో చూడండి. ఇది ఎన్ని కాయలు కాస్తుందో చూడాలి. చిన్న చెట్టు అయినా కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంది. చూడండి, ముద్దుగా ఉంది. చిన్న చిన్న చెట్టు, పూతలు ఎంత కాసిందో చూడండి, ఎంత బాగుంది. చిన్న చెట్టు, నాలో హాఫ్ కూడా లేదు ఇది, అయినా కూడా పిందెలు పిందెలు వేస్తుంది. అడవి మామిడి ఇది. అడవి మామిడి కాసాక తర్వాత మీకు వీడియో పెడతాను.